Tamil hero Vishal గురించి తెలుగు సినీ ప్రేక్షకులకు ప్రత్యేక పరిచయం అక్కర్లేదు. అద్భుతమైన కథలతో అనేక సినిమాలు చేస్తూ సినీ ప్రియులను అలరించే ఈయనకు తెలుగులోనూ చాలామందే ఫ్యాన్స్ ఉన్నారు. అచ్చమైన తెలుగు అబ్బాయి అయిన ఇతడు చెన్నైలో సెటిల్ అయి ఇక్కడే ఎక్కువగా చిత్రాలు చేస్తున్నాడు. కానీ ఈయన నటనకు తెలుగులో సపరేట్ ఫ్యాన్ బేస్ ఉండటంతో ఎక్కువ చిత్రాలు తెలుగులోకి కూడా డబ్ అయ్యాయి. కేవలం నటుడిగానే కాకుండా తన సొంత నిర్మాణ సంస్థ విశాల్ ఫిలిం ఫ్యాక్టరీతో ఎన్నో సినిమాలను నిర్మించాడు ఈ యంగ్ హీరో. అయితే తాజాగా hero vishal న్యూయార్క్ వీధుల్లో కనిపించారు. ఓ అమ్మాయితో కలిసి ఆయన చట్టాపట్టాలేస్తూ తిరుగుతూ కనిపించారు. ఇది చూసి ఒకరు వీడియో తీస్తున్న సమయంలో ఆయన దాన్ని కనిపెట్టి పరుగులు పెట్టడం మొదలెట్టాడు. దీన్ని చూసిన ఫ్యాన్స్ అంతా షాక్ అయ్యారు. ఆయన ఎందుకిలా పరిగెత్తారంటూ నెట్టింట తెగ ఆరా తీస్తున్నారు. అయితే మరికొందరేమో ఇది ప్రమోషనల్ స్టంట్ అని కొట్టిపారేస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ విశాల్ ఈ విషయంపై క్లారిటీ ఇస్తే గానీ అసలేం జరిగిందో తెలియదంటూ మరికొందరు అభిప్రాయపడుతున్నారు. ప్రస్తుతం ఈ వీడియో నెట్టింట తెగ ట్రెండ్ అవుతోంది. ఇటీవలే మార్క్ ఆంటోనీతో హిట్ అందుకున్న కోలీవుడ్ hero vishal ప్రస్తుతం తన అప్కమింగ్ మూవీస్తో బిజీగా ఉన్నారు. ఇప్పటికే ఆయన సింగం ఫేమ్ డైరెక్టర్ హరి డైరెక్షన్లో రత్నం మూవీకి సైన్ చేశారు. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ దశలో ఉంది.